ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అపరిచితులాగా ఇవాళ క్షణక్షణం మాటలు మారుస్తూ ప్రజల్ని మభ్య పెడుతూ ఉన్న ప్రభుత్వం ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక పక్క అగ్రికల్చర్ మినిస్టర్ చూస్తే ఏమో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, ప్రజలందరూ కూడా రైతు బంధు వద్దంటున్నారు, అందరికీ బోనస్ ఇస్తే చాలు అంటున్నారు. అంటే రైతుల మధ్యనే సఖ్యత లేకుండా రైతుల మధ్య పుల్ల పెట్టుకుంటూ కూడా ఇవాళ వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఇవాళ అన్ని ఈ విధంగా ఉంది. ఇదే ఒకటే కాదు, ఇవాళ బోనస్ కావాలి, బోనస్ అంటే మీరు ఎలక్షన్స్లో రుణమాఫీ చేస్తామంటారు, ఇవాళ బోనస్ ఇస్తామంటారు, కూలీలకు డబ్బులు ఇస్తామంటారు. పాపం మా ఆడబిడ్డలకైతే లగ్గానికి తులం బంగారం అంటారు. తులం కాదు కదా, పిసరంతా బంగారం కూడా ఇయ్యలే. నేను అనుకుంటున్న ముందు రోజుల్లో ఖచ్చితంగా ఇవాళ మా ఆడబిడ్డల లగ్గాలు అవుతున్నాయి, కానీ రేపు కాంగ్రెస్లో ఎవ్వరు పోటీ చేసినా కూడా వాళ్ళ లగ్గాలు కూడా ఈ ప్రజలే చేస్తారని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. ఇంతే కాదు, ఇవాళ కరోనా టైంలో మీ అందరూ తెలుసు, 6 నోట్ల రద్దు అయింది, లాక్డౌన్ అయింది, రాష్ట్రంకి ఒక రూపాయి ఇన్కమ్ లేకుండే. అయినా కేసీఆర్ గారు ఒక్క దఫా కూడా మానకుండా కంటిన్యూగా కూడా మొన్న ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా దాదాపుగా 73,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇవాళ ప్రత్యేకంగా రైతు బంధులు ఇచ్చిండ్రు. రైతు బంధుతో పాటు దాదాపు 26-23 వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. ఇవాళ చేసింది కేసీఆర్ గారు ప్రభుత్వం. ఇవాళ మీరు సోషల్ మీడియాలో చూడండి, ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టిందంటే, మీకు ఫామ్ హౌస్ పాలన కావాలనా లేకపోతే ప్రజాపాలన కావాలని వాళ్ళు ఓటింగ్ పెట్టిండ్రు. కానీ అలా లక్షల్లో వేలలో వ్యూలు ఏం పెట్టిందంటే, అంటే వాళ్ళు ఎంత వ్యతిరేకంగా కేసీఆర్ గారిని ఉద్దేశించి ఆ విధంగా ఫామ్ హౌస్ పాలన పెట్టినా దాదాపు 73% జనాలందరూ కూడా ఫామ్ హౌస్ పాలన కేసీఆర్ గారు కావాలనే వాళ్ళు ప్రత్యేక పెట్టడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని కోరుకుంటా ఉన్నారు. ఇవాళ మీరు ఏ హామీ, ఇవాళ మీరు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంకి వచ్చినాక ఏం చేసిండ్రు, ఏం వెలుగబెట్టిండ్రు అంటే మీరంతా రైతులకు దాదాపు 400 పైచీలకు రైతుల ఆత్మహత్యనే, రుణమాఫీ కాలేని, రైతు బంధు రాలేని చెప్పి ఆత్మహత్యలేని, 100కు పైగా మా ఆటో సోదరులు డ్రైవర్లు చనిపోవడం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకంగా ఇవాళ అదొకటే కాదు, ఇవాళ ఏదైతే మన చేనేత కార్మికులు దాదాపు 35 మంది చనిపోవడం జరిగింది. అంటే బతుకమ్మ చీరల పేరిట కేసీఆర్ గారు ఆడబిడ్డలకు పండగలకు చీరలు పంపిణీ చేస్తూ చేనేతలకు వాళ్ళకి ఆదర్శంగా ఉండి చేనేతలకు అన్నకు దన్నుగా ఉండే.